కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుడు జగద్గురువు, కృష్ణం వందే జగద్గురువుని జగద్గురువు భగవద్గీతనే మాట్లాడాడు. వచ్చి ఫస్ట్ పర్సన్ సింగులర్ నెంబర్లో అహం నేనే మొత్తం సమస్త సృష్టి మొత్తం నాలోనే ఉన్నది అని చెప్పిన వాడు ఎవడూ లేడు ప్రపంచం మొత్తం మీద, భగవద్గీత ఒక్కటే. అట్టా చెప్పినటువంటి కృష్ణుడు మొత్తం సృష్టి అంతా నీ దగ్గర శత్రువులు ఇక్కడ ఉన్నారా, నువ్వు ఏదో వాళ్ళని కనపడుతున్నారే, వాళ్ళు ఎప్పుడో చచ్చారు, వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు ఏం చెప్పాడు భగవద్గీతలో కృష్ణుడు. అయినా ఆయన మరి ఆయనకున్న సృష్టి అంతా చేసిన గాడ్ ఆల్మైటీకి తలుచుకుంటే కౌరవుల్ని కన్ను మూసి కన్ను తెరిచినంతలో కౌరవులు అందరినీ నాశనం చేయగలడు, అర్జునుడికి అధికారం ఇవ్వగలడు, యుద్ధం చేయక్కర్లేదు. ఏం చేశాడు? రోజు కూర్చొని మహిమలు చూపించుకుంటూ మన షో ఏం చేయలే, యుద్ధం చేశాడు, తప్పుడు పనులు చేశాడు, తప్పుడు వెధవల్ని శిక్షించడం కోసం, వాడు బుద్ధి చెప్పడం కోసం తప్పుడు పనులు కూడా చేశాడు, చెయ్యాలి అని మనకు చెప్పాడు.